నువ్వు ఏదైనా కొత్తగా మొదలుపెట్టినప్పుడు మొదట నిన్ను చూసి నవ్వుతారు, తర్వాత నిన్ను చూసి ఛాలెంజ్ చేస్తారు, ఆ తర్వాత నిన్ను మెచ్చుకుంటారు. గుర్తుపెట్టుకోండి, మీరు చేసే పనిలో ఆటంకాలు, అపహాస్యాలు, అవరోధాలు వస్తుంటాయి. అంటే మీరు విజయానికి చేరువలో ఉన్నట్టే. నీపై నమ్మకాన్ని నువ్వు విడువకు. తగిన కృషి చేస్తే అపహాస్యం చేసిన వారి అభినందిస్తారు. కాలం అందరికీ సమాధానం చెప్తుంది మిత్రమా. గెలిచినవాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. అవి రెండు శాశ్వతం కాదని తెలిసినవాడు నిత్యం సుఖంగా ఉంటాడు. ఎప్పుడూ నువ్వు సుఖంగా ఉండడానికే ప్రయత్నించు. గెలుపు ఓటమి ఏది శాశ్వతం కాదు మిత్రమా. నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడే ముందు ఒకటి గుర్తుపెట్టుకో, మనం మాట్లాడిన మాటలు మనకు గుర్తుండకపోవచ్చు, కానీ అవి విన్న వ్యక్తికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అవి తలుచుకున్నప్పుడల్లా మనసుకు చాలా బాధగా అనిపిస్తుంది మిత్రమా. జీవితంలో ఓడిపోవడం, మోసపోవడం, చెడిపోవడం, పడిపోవడం అంటూ ఏమీ ఉండవు. కేవలం నేర్చుకోవడం మాత్రమే ఉంటుంది. కొందరు ఓడిపోయి ఎలా గెలవాలి అని నేర్చుకుంటారు, ఇంకొందరు మోసపోయి ఎలా జాగ్రత్త పడాలో నేర్చుకుంటారు, మరికొందరు చెడిపోయి ఎలా బాగుపడాలో నేర్చుకుంటారు, మరికొందరు పడిపోయి ఎలా నిలబడాలో నేర్చుకుంటారు. జీవితం అనేది ఒక పాఠశాల మిత్రమా. మనిషి నైజం ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వింటున్నాడనే నమ్మకం నిందలు వేస్తున్నప్పుడు ఉండదు. పుణ్యకార్యం చేస్తే దేవుడు చూస్తాడేమో అన్న నమ్మకం పాపం చేస్తున్నప్పుడు ఉండదు. దానం చేస్తే దేవుడు సంతోషిస్తాడు అన్న నమ్మకం దొంగతనం చేస్తున్నప్పుడు ఉండదు. ప్రేమలో దేవుడు ఉన్నాడన్న నమ్మకం ఆయన మనుషుల్ని ద్వేషించడం. ఇన్ని అసమానతలు ఉన్న మనిషి మాత్రమే తనకు తానే పర్ఫెక్ట్ అనుకోవడం ఇంకా ఘోరం మిత్రమా. ఏ ఉసురు పోసుకున్నా ఆడపిల్ల ఉసురు పోసుకోకు. ఎందుకంటే ఆడపిల్లే కదా అని అడ్డుంటే రాజ్యాలే కూలిపోయాయి. నువ్వెంత, నీ బ్రతుకెంత? దెబ్బ తగిలితే అమ్మ అంటావే, మీ అమ్మ ఆడపిల్ల కదా? అలాంటి ఆడపిల్లను హింసిస్తున్నావే. మీ అక్కను చెల్లెను అలా హింసిస్తే ఊరుకుంటావా?
అన్యాయంగా ఒకరిని నొప్పించి నువ్వు పొందే ఆనందం కేవలం మూన్నాళ్ళ ముచ్చటే. కానీ ఆ మనసు కన్నీటి ఉసురు నీ మూడు తరాలకు సరిపడే శిక్ష, గుర్తుంచుకో. ఈ సృష్టిలో మనిషిని మనిషిలాగా చూసేది భూమి ఒక్కటేనేమో. కులమత భేదాలు చూడకుండా పంటను ఇస్తుంది. ఎవరినైనా ఒకేలాగా తనలో కలిపేసుకుంటుంది మిత్రమా. చిన్న చిన్న విషయాలకు గొడవపడి, కోప్పడి, అలిగి మళ్ళీ ఏం జరగనట్టు మాట్లాడేవారు మీ జీవితంలో ఉంటే వారిని అసలు వదులుకోకండి. ఎందుకంటే వారి మనసులో మీ మీద ప్రేమ తప్ప మరి ఏమీ ఉండదు మిత్రమా. బంగారం కొత్తదే బాగుంటుంది, బియ్యం పాతబడే కొద్దీ బాగుంటాయి. కానీ ఆకలి తీర్చేది బంగారం కాదు, బియ్యంతో వండిన అన్నమే. కొత్త పరిచయాలు బాగుంటాయి, పాత బంధాలే బలంగా ఉంటాయి. కానీ కష్టం తీర్చేది కొత్త పరిచయాలు కావు, పాత స్నేహాలు, పాతుకుపోయిన బంధాలే. అందుకే కొత్త పరిచయాల కోసం మారిపోకు, అపురూప అనుబంధాలను వదులుకోకు మిత్రమా. కాలమే మనుషులను మారుస్తుంది అంటారు. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. నిజానికి మనుషులు వారి నిజస్వరూపాలు, ఆలోచనలు అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి. కొందరు ఎంత విచిత్రంగా ఉంటారంటే వారిది తప్పు అని తెలిసినప్పుడు కూడా క్షమాపణ కోరడానికి ఒప్పుకోరు. బదులుగా ఇతరులదే తప్పని నిరూపించడానికి చాలా ప్రయత్నిస్తారు మిత్రమా.